నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, కీలక పరిణామం ఇది. జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి విచారణ, రోజువారీ విచారణ జరిపించడని Telangana high court Nampally CBI కోర్టుకి డైరెక్షన్ ఇచ్చింది. సో మరి ఏం జరిగే అవకాశం ఉందంటారు? మొత్తానికి జోగయ్య వేసినటువంటి పిటిషన్ అయితే ఇన్నాళ్ళకి పని జరిగిందని చెప్పేసి కొంతమంది సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. నెక్స్ట్ ఏం జరిగేటటువంటి అవకాశం ఉందంటారు?
అంటే దశాబ్ద కాలం పైగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసుల విచారణ అప్పుడు జరుగుద్ది, ఇప్పుడు జరుగుద్ది, ఆయనకి శిక్ష పడిపోద్ది, ఆయన కేసుల్లో ట్రంకు పెట్టెల కొద్దీ సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఛార్జ్షీట్లు నమోదై ఉన్నాయి, బెయిల్ రావడానికి పదహారు నెలలు జైల్లో ఉండాల్సి వచ్చింది, ఇన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు సీజ్ అయినాయి, ఇట్లా రకరకాలుగా వింటా ఉన్నాం మనం. కానీ ఆయన కేసుల విచారణ దగ్గరికి వచ్చేటప్పటికి వెనకటి రోజుల్లో మరి నీకు గుర్తుందో లేదో కానీ మేము బహుశా కాలేజ్ ఏజ్లో ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం ఒక స్లోగన్ ఉండేది, ఏ ఇంటి ముందు చూసినా ఓ స్త్రీ రేపు రా అని రాసేవాళ్ళు.
ఆ రోజు దయ్యాలు భూతాలు ఈ మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్న రోజుల్లో
ఎక్కువ ఉండి అదేదో వచ్చి అది చూసుకొని ఓహో రేపు వస్తా అని చెప్పని వెళ్ళిపోయి మళ్ళీ రేపు వచ్చి కూడా అది చూసి వెళ్ళిపోద్ది అని చెప్పని.
అవును.
అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విచారణ కూడా ఎప్పుడన్నా అడుగు వాయిదాలు, ఆ వాయిదాల పరంపర ఎక్కడి వరకు వెళ్ళింది అని అంటే మూడు వేల ఐదు వందల సార్లు కేసుల వాయిదాలు.
అవును.
ఇవాళ ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్ అయిన తర్వాత సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకుంది, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు ఒక సంవత్సరంలోగా విచారణ పూర్తి కావాలి, దీనికోసం ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయండి, దానికి సంబంధించిన లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేయండి, కానీ సత్వర విచారణ జరగాలి, అవసరమైతే రోజువారీ విచారణ జరగాలి, ఒక సంవత్సర కాలంలోగా ఎంతమంది ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులని అన్నీ విచారణ పూర్తి కావాలని చెప్పని చెప్పారు.
అవును. అవును.
అప్పుడు కూడా ఇప్పుడు ఎట్లయితే అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ పాపం చిన్న చిన్న ఆనందాలు ఈ
అంటే ఆ సంవత్సరం పోయి కూడా దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది అనుకుంటాను.
అంటే కుడిమిస్తే పండగ అంటారు చూడు, అట్లా కొంచెం ఏదైనా ఉపశమనం కలిగించే ఒక వార్త రాగానే పొంగిపోయి ఆ పూట కాస్త పెరుగన్నం ఒక ముద్ద ఎక్కువ తిని ప్రశాంతంగా నిద్రపోతారు.
అవును.
అంటే ఎన్వి రమణ గారు ఆ నిర్ణయం ప్రకటించారు. ఆ ప్రకటించిన తర్వాత దేశవ్యాప్తంగా ఏ ఒక్క రాష్ట్రంలోనైనా సరే ఏ ఒక్క హైకోర్టు అయినా ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేసిందా? ఏ ప్రజాప్రతినిధికి సంబంధించిన కేసు అయినా రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ జరిగిందా?
ఏదో ఒక ఆటంకం సాంకేతికంగా సృష్టిస్తున్నారు, దశాబ్దాల కాలం పాటు పొడిగిస్తున్నారు.
అవును,
సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల పదమూడో సంవత్సరంలో ఆయనకి బెయిల్ వచ్చింది. రేపు సెప్టెంబర్ పద ఇరవై మూడు వస్తే పదకొండు సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉన్న నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారిది.
ఘనత.
కాబట్టి
అంటే బెయిల్తో పాటు అసలు విచారణకి పదకొండు సంవత్సరాలు విచారణకే రానటువంటి స్థితి కదా.
లేదు, మొదట విచారణకి వెళ్ళారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజుల్లో పాదయాత్రను కూడా గురువారం సాయంత్రం ఆపేసి ప్రతి శుక్రవారం విచారణకు హాజరు కావాల్సి వచ్చేది అప్పుడు.
కానీ అసలు జగన్మోహన్ రెడ్డి కేసు ఇంతవరకు ట్రయల్కే రాలేదు, రానియకుండా ఇది చేశారని ఒక
అంటే అట్లా కాదు, కేసు ట్రయల్ స్టేజ్కి రీచ్ అవ్వాల.
ఓకే.
ఆ రీచ్ అవ్వకుండా ఏం చేశారంటే డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు నూట ముప్పై నాలుగు వేసి పెట్టారు. ఆ వేసి పెట్టి ఉండేటప్పటికి ఇప్పుడు సిబిఐ కోర్టులో పరిస్థితి ఏంటి? ఈ క్వాష్ పిటిషన్లు డిస్పోజ్ అయితే కానీ అసలు కేసులు ట్రయల్ బిగిన్ చేయడానికి వీల్లేదు.
అవును అవును.
దాంతో సుప్రీంకోర్టుకి వెళ్ళారు, ఇన్ని సంవత్సరాలు ఉంటావేంటి ఈయన కేసులు విచారణ అని చెప్పని. సుప్రీంకోర్టు హైకోర్టును అడిగింది, ఎందుకని ఇన్నాళ్ళు పడుతుంది అవుతుంది, మీరు త్వరగా దాన్ని డిస్పోజ్ చేయండి అంటే హైకోర్టు సిబిఐ కోర్టుని అడిగింది. సిబిఐ కోర్టు వాళ్ళు చెప్పింది ఏంటంటే, అయ్యా మా ముందు ఇదిగో నూట ముప్పై నాలుగు పిటిషన్లు ఉన్నాయి, ఏదో ఒక రకంగా పిటిషన్ ఫైల్ చేయడం, ఖరీదైన లాయర్లు తీసుకురావటం, కేసుని డ్రాగ్ చేస్తూ వెళ్తున్నారు, కేసు విచారణకు సహకరించట్లేదు. మరి కేసు విచారణకు సహకరించట్లా, కేసు విచారణకు సహకరించకపోవడం అంటే బెయిల్ కండిషన్ వైలేషన్ కదా. మరి సిబిఐ కోర్టు బెయిల్ క్యాన్సిల్ చేయొచ్చు కదా, వాళ్ళకు వాళ్ళైనా క్యాన్సిల్ చేయాలి. వాళ్ళు క్యాన్సిల్ చేయనప్పుడు రఘురామకృష్ణరాజు గారు బెయిల్ రద్దు పిటిషన్ ఫైల్ చేశారు కదా,
అవును కదా.
దాన్ని అడ్డు పెట్టుకొని అయినా సరే ఆ బెయిల్ రద్దు చేసేస్తే ముందు సగం పేడ వదిలిపోయేది కదా. అప్పుడు చక్కగా చంచల్గూడ జైలు నుంచి వ్యాన్లో వచ్చి, గతంలో చూసేవాళ్ళం కదా మనం, ఆ ఇంత ఎత్తు ఉంటుంది డోరు, ఆ డోర్లో నుంచి ఇట్లా వంగి బయటకు వచ్చి ఒకసారి ఇట్లా అందరం ఇంకొక నవ్వు నవ్వి ఆ జీప్ ఎక్కి కోర్టుకు వెళ్ళి మళ్ళీ కోర్టు నుంచి వచ్చి మళ్ళీ ఈ ఫోటో సెషన్ నడుస్తుండేది అప్పుడు. అదే పరిస్థితి మళ్ళీ ఒకసారి ఏర్పాటు చేస్తే చక్కగా చేతికి అందిపుచ్చుకొని సంకలో ఉండేవాడు, విచారణకు సహకరించేవాడుగా. ఆహా, ఆయన బెయిలు రద్దు చేయరు. ఆయన చక్కగా రాజకీయ కార్యకలాపాలు, ముఖ్యమంత్రి పదవి, పార్టీ అధ్యక్ష పదవి, ఇప్పుడు ప్రతిపక్ష పదవి, వ్యవస్థలు మొత్తం ఆయన గుప్పెట్లో, ప్రత్యర్థుల వేధింపులు, ఆయన కేసులో కో అక్యూజ్డ్గా ఉన్న వాళ్ళందరికీ కీలకమైన పదవులు, ఆయన కేసులు విచారణ చేసిన అధికారులందరి మీద కక్ష సాధింపు చర్యలు, ఆయన మీద కేసు నమోదుకి దోహదం చేసిన కుటుంబాల మీద కక్ష సాధింపు చర్యలు, వాళ్ళ మీద కేసులు, అరెస్టులు ఇన్ని చేస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది? కేసుని ప్రభావితం చేస్తున్నాడు. That itself is also a violation of bail conditions. అయినా సరే ఆ బెయిల్ రద్దు చేయరు.
అదే మీ విషయంలో నా విషయంలో అయితే మాత్రం చట్టానికి ఎక్కడ లేని కోరలు ఉంటాయి.
అవును.
రూల్సు, రెగ్యులేషన్సు, ప్రోటోకాల్సు అన్నీ మన బోటాళ్ళ దగ్గర ప్రయోగం జరుగుతాయి. కానీ ఇతని బోటాడి దగ్గర
అవును.
ఇప్పటి వరకు పనిచేయలే, కనీసం ఇప్పుడైనా.
అదే నేను అనేది ఇప్పుడు మనం గతంలో చూసినప్పుడు పాదయాత్రలో ఉన్నప్పుడు కూడా శుక్రవారం శుక్రవారం బ్రేక్ ఇచ్చేసి క్యాంపు దగ్గర నుంచి హైదరాబాద్ వెళ్ళి ఆ రాత్రి అంటే గురువారం రాత్రి బయలుదేరి వెళ్ళిపోయి శుక్రవారం అటెండ్ అయిపోయి మళ్ళీ సాయంత్రానికి కారులో వచ్చేసో లేదంటే ఏదో స్పెషల్ ఫ్లైట్లో వచ్చేసో మొత్తానికి ఎట్లా కట్ల క్యాంపుకి చేరుతుంది. మరి ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుంది. ప్రతి శుక్రవారం జగన్మోహన్ రెడ్డి అంటే హైకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంటుందా, లేదంటే దీన్ని ఛాలెంజ్ చేస్తూ మళ్ళీ ఏమైనా సుప్రీంకోర్టుకి వెళ్తాడా?
ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే, ఆ రోజు వ్యక్తిగతంగా హాజరై తీరాల్సిన పరిస్థితి.
ఓకే.
ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి విధులని సాకుగా చూపించి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందాడు.
అవును.
ఆయన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందటానికి దోహదం చేసింది ముఖ్యమంత్రిత్వం.
అవును.
వాళ్ళ ముఖ్యమంత్రి పదవి లేదు, దాన్ని అడ్డుపెట్టుకొని వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందే వెసులుబాటుకి ఆస్కారం లేదు. ఇమ్మీడియట్గా కోర్టే, అయ్యా నీకు ఇచ్చిన వెసులుబాటు అయిపోయింది, ఆ రోజు రాష్ట్రాన్ని పరిపాలించే బాధ్యతలో ఉన్నావు కాబట్టి నీ విధులకు ఆటంకం కలగకుండా నీకు ఆ వెసులుబాటు ఇచ్చాం మేము, ఇక ఇప్పుడు లేదు కదా, మీ ప్రజలే ఇక చాలు సర్దుకో అని చెప్పని చెప్పారు కదా, ఇక నువ్వు నడు కోర్టుకని చెప్పని కోర్టు చెప్పాలి కదా, వ్యక్తిగత హాజరు మినహాయింపు నుంచి ఆ మినహాయింపుని ఎత్తేయాలి కదా.
ఇప్పుడు అది సమంజసమే అంటారా? ఎందుకంటే ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తోంది, అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉండి కూడా పదవికి రాజీనామా చేయకపోయినా సరే ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. మధ్యలో ఏదో ఎలక్షన్స్ ఉన్నాయంటే కాసేపు వదిలారు, మళ్ళీ లోపల పెట్టారు. ఏదో బెయిల్ వచ్చింది కింద కోర్టు ఇచ్చిందంటే ఆహా అట్లా ఎట్లా కుదురుతుందని మళ్ళీ పై కోర్టు రద్దు చేసి స్టిల్ ఇప్పటికీ ఆయన జైల్లోనే ఉన్నాడు. ఎప్పుడు బయటకు వస్తాడో తెలియదు. ఆయన పదవికి కూడా రాజీనామా చేయలేదు. ఇప్పటికీ ముఖ్యమంత్రి ఆయన. మరి అలాంటప్పుడు ముఖ్యమంత్రినే తీసుకెళ్ళి జైల్లో పెడితే మరి ముఖ్యమంత్రి వ్యక్తిగతంగా హాజరు కాకూడదు అనేటటువంటి మినహాయింపు ఏ రకంగా ఇచ్చారంటే కోర్టు కోర్టుకి మారిపోద్దా?
అదే మా బొబ్బిలిపులి సినిమాలో డైలాగ్ ఉంది ఎన్టీ రామారావు గారిది, కోర్టు కోర్టుకు ఒక తీర్పు, జడ్జి జడ్జికి ఒక తీర్పు అని చెప్పని, కేసు కేసుకు ఒక తీర్పు అని. ఇవాళ ఇదే కోర్టులు అరవింద్ కేజ్రీవాల్ కేజ్రీవాల్ గారి విషయంలో ఒకటి, ఇవాళ ఎందుకు చంద్రబాబు నాయుడు గారి కేసుల విషయంలో ఆయనకి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కరప్షన్ యాక్ట్ కింద అరెస్ట్ చేయడానికి ఆయనకి ఆర్థిక ప్రయోజనాలు చేకూరిన సాక్ష్యాధారాలు సమర్పించి ఆయన వాంగ్మూలాలు నమోదు చేసుకొని ఆయన వాంగ్మూలాలతో కన్విన్స్ అవ్వకపోతే అరెస్ట్ చేయాలి.
అవును
ఈ డ్యూ ప్రాసెస్ ఏం ఫాలో కాకుండా డైరెక్ట్గా అరెస్ట్ చేసేసిన ఆయన రిమాండ్కి పంపించారు కదా.
అవును కదా.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఏం జరిగింది? ఆయన మీద శంకర్రావు గారు హైకోర్టుకి లేఖ రాస్తే ఆ కేసులో ఎర్రమనాయుడు గారు, అశోక్ గజపతిరాజు గారు ఇంప్లీడ్ అయితే ఆ ఇంప్లీడ్ అయిన కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నోటీసులు ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు రామ్ జెఠ్మలానీ లాంటి అత్యంత ఖరీదైన లాయర్లను తీసుకొచ్చుకొని తన వాదన వినిపించుకున్న తర్వాత, వినిపించుకున్నను సాక్ష్యాధారాలు బలంగా ఉన్నాయని నమ్మిన హైకోర్టు ఆయన మీద సిబిఐ విచారణకు ఆదేశించింది. అంటే ఇక్కడ ఏం అర్థమవుతుంది? న్యాచురల్ జస్టిస్ ఫాలో అయ్యారు. మరి చంద్రబాబు నాయుడు గారి విషయంలో న్యాచురల్ జస్టిస్ ఫాలో కాలేదే.
అవును అవును
అలాగే కేజ్రీవాల్ గారిని ముఖ్యమంత్రిగా ఉండగానే కోర్టుకు తీసుకొస్తున్నారు.
అవును
ఏ ఇవాళ ఆయన సిబిఐ కోర్టుకి, ఈడీ కోర్టుకి ముఖ్యమంత్రిగా ఉండగానే కోర్టుకు హాజరవుతున్నాడు, జైలు నుంచి తీసుకొచ్చి హాజరుపరిచి తీసుకెళ్తున్నారు.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేవాడికి మాత్రం ఎందుకు ఎక్స్ట్రా ప్రివిలేజీ? ఇవన్నీ చూస్తుంటే వ్యవస్థలు కొంతమందికి చుట్టంగా పనిచేస్తున్నాయా అన్న అనుమానాలు ప్రజల్లో బలపడుతున్నాయి. ఆ అనుమానం బలపడకూడదు, ప్రజల్లో పారదర్శకంగానే విచారణ జరుగుతుందని చెప్పి నమ్మకం కలిగించాల్సిన బాధ్యత వ్యవస్థల మీదే ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు ఏం జరిగే ఛాన్స్ ఉందంటారు? Telangana high court డైరెక్షన్స్ ప్రకారం రోజువారీ విచారణ స్టార్ట్ అవుతుందా? దాన్ని కూడా మరి ఇంకో పిటిషన్ ఏమన్నా వేసి అడ్డుకోవచ్చు అంటారా?
ఇప్పుడు ఒకటి ఒకటి వాస్తవం, ఇప్పుడు ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్ల డిస్పోజ్ చేయాలని చెప్పని గౌరవ హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా సిబిఐ కోర్టు సిబిఐ కోర్టుకి Telangana high court ఫిబ్రవరి ఆఖరికి వాటిని డిస్పోజ్ చేయమని చెప్పారు. చెబితే సిబిఐ కోర్టు మాకు ఇంకొక రెండు నెలలు అదనంగా టైం కావాలి అని అంటే ఏప్రిల్ ముప్పై దాకా టైం ఇచ్చారు. ఏప్రిల్ ముప్పై దాకా టైం తీసుకున్న కన్సర్న్ జడ్జి గారు ఆయన ట్రాన్స్ఫర్ చేయటం ఒక వింత, ఆయన కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతా రెండు సంవత్సరాల పాటు విన్న కేసుల తాలూకు జడ్జిమెంట్ డిస్ డిక్టేట్ చేయకుండానే ఆయన నాకు మెడికల్ కండిషన్స్ మీద నాకు హెల్త్ బాగాలేదని మూలాన నేను జడ్జిమెంట్ డ్రాఫ్ట్ చేయలేదు అని చెప్పని వెళ్ళిపోయారు ఆయన కూడా. ఇప్పుడు రెడ్ వచ్చి మొదలాడి అని చెప్పని ఇప్పటికీ ఈ కేసుల విచారణ మొదలైనాక ఎనిమిదో జడ్జి గారు వచ్చాడు. ఇప్పుడు ఇప్పుడు ఈయన మళ్ళీ కేసుల విచారణ మొదటి నుంచి వింటున్నారు. ఆయన రోజువారీ ప్రాతిపదిక మీద ఇయే వినేది ఇప్పుడు, అంటే పిట్టకథలు వింటున్నారు ఇప్పుడు, అసలు హరికథలోకి ఇంకెళ్ళాలా. ఇప్పుడు హరికథ నడుస్తుంది, అందులో నూట ముప్పై నాలుగు పిట్టకథలు వచ్చినాయి, ఇవి వింటున్నారు. ఇవి వింటం అయిపోయిన తర్వాత అసలు హరికథలోకి వెళ్ళాలి. అసలు హరికథలోకి వెళ్ళేలోపు ఇంకేదైనా కొన్ని పిట్టకథలు వస్తే మళ్ళీ అవి వినాల్సిందే. ఈలోపు ఈ జడ్జి గారు మారిపోతే మళ్ళీ కొత్త జడ్జి గారు వచ్చి మళ్ళీ మొదటి నుంచి వింటాం మొదలు పెట్టాలి. ఇటువంటి పరిస్థితిలో రోజువారీ విచారణ జరిగినా, గంటల వారీ విచారణ జరిగినా కేసులు త్వరితగతిన పూర్తి చేసి తీరాలి. వ్యక్తిగత హాజరుకి మినహాయింపు రద్దు చేస్తున్నాం, మీరు షిఫ్టుల వారీగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కోర్టులోనే కూర్చొని విచారణకు సహకరించాలి అని చెప్పని విచారణ సంస్థ, న్యాయస్థానాలు ఏ రోజు ఆదేశిస్తాయో, ఏ రోజు చట్టం ముందు న్యాయం ముందు ఈ పెద్దవాడు చిన్నవాడని అంతరం లేదు, ఎవరైనా ఒకటే కోర్టుకు వచ్చి తీరాల్సిందే.
అని చెప్పని నిర్దేశించి కోర్టుకు రప్పిస్తాయో ఆ రోజు కేసు విచారణ త్వరితగతిన ముందుకు సాగుద్ది తప్ప, లేనప్పుడు వీళ్ళ చేతిలో ఉన్న డబ్బు, వీళ్ళ చేతిలో ఉన్న మీడియా సపోర్టు, వీళ్ళకున్న హంగు ఆర్భాటం, రాజకీయ పరపతి దృష్ట్యా ఎంతైనా ఖర్చు పెట్టగలుగుతారు, ఎవరి దగ్గర నుంచి అయినా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, ఏ స్థాయిలో లాయర్లైనా రప్పిస్తారు.
Yes.
కోర్టుల్లో ఇదే విధమైన వక్రభాష్యాలు చెప్తా కేసులను సాగదీస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఒక కఠిన నిర్ణయం తీసుకోవాల్సింది న్యాయస్థానాలు, విచారణ సంస్థలు.
Yes.
నీ బెయిల్ రద్దు చేయబోతున్నాం అని చెప్పని కనుక ఒక నిర్ణయం ప్రకటిస్తే చెమటలు కక్కుకుంటా రొప్పుకుంటా రోజుకుంటా వచ్చి కోర్టు బోనుల్లో చేతులు కట్టుకొని నిలబడతారు. ఆ విధమైన కఠిన వైఖరి ప్రదర్శించి తీరాలి.
Yes.
ప్రదర్శించినప్పుడు మాత్రమే చట్టం ముందు అందరూ సమానమే అన్న భావన ప్రాక్టికల్గా సామాన్యుడికి కూడా ఆ భావన కలుగుద్ది. కలిగించాల్సిన బాధ్యత న్యాయస్థానాలదే.